మీనరాశి. ఈ మీనరాశి వాళ్ళకి సమయం చాలా బాగుంది. ఆర్థికంగా ఇబ్బంది అంటూ ఏమీ లేదు. కానీ కష్టపడాలి, కష్టపడితేనే ఫలితం వస్తుంది. కష్టే ఫలి అన్నట్టు ప్రతి కష్టపడితేనే మీనరాశి వాళ్ళకి అనుకున్న సాధించగలుగుతారు. ఉద్యోగంలో కూడా ఒత్తిడి పెరిగిపోతూ ఉంటుంది. ప్రయాణికులకు అప్పుడప్పుడు ఇబ్బందుల ఆస్కారం ఉంది. దైవ కార్యక్రమాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు, దానమాలు చేస్తూ ఉంటారు. ఎన్ని చేసినప్పటికి కూడా ఏ పని అవటం లేదే అని మానసిక ఆందోళన అధికంగా ఉంటుంది. అప్పుల భారం కూడా అధికమైపోతుంది. అప్పులు తీర్చలేక కూడా మనోవ్యాధి అధికంగా ఉంటుంది. ఇవన్నీ కూడా ఈ మీనరాశి వాళ్ళకి అప్పుడప్పుడు ఇబ్బంది వచ్చినప్పటికి కూడా గురుబలం ఉంది కాబట్టి ఇబ్బంది లేకుండా సమస్య పోతుంది. విద్యార్థులు ప్రతి రంగంలో కూడా రాణిస్తారు. చదువుల్లో కూడా మంచి పురోగతి కానవస్తుంది. ఏలినాటి శని దోషం వల్ల అప్పుడప్పుడు చికాకు ఉన్నప్పటికీ కూడా 29 దాకా ఏలినాటి శని దోషం ఉంది కాబట్టి మీనరాశి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా నెలకోసారి శనికి తైలాభిషేకం చేయించుకోండి. స్వామివారి పేరు చెప్పి ఒకళ్ళ గొడుగు దానం ఇవ్వండి. ఇచ్చినట్లయితే ఏ సమస్యలు వచ్చినా ఈజీగా సాల్వ్ అయిపోతాయి. అన్ని విధాలా బాగుంటుంది. మనం ఇప్పటి వరకు మేషం నుంచి మీనరాశి వరకు రాశిఫలాలు తెలుసుకున్నాం కదా. మరలా వచ్చే వారం కలుద్దాం. సర్వే జన సుఖినో భవంతు, సమస్త సన్మంగళ భవంతు.